కాకినాడ సమీపం నుంచి gollaprolu గ్రామం నుంచి మరి గురువుగారు వచ్చేసారు. సద్గురువర్యులు సీస పద్య కవిశ్రీ, సాహిత్య విశారద, వాస్తు జ్యోతిష్య శిరోమణి, సువర్ణ సింహ తలాట సన్మాన గ్రహీత, గురుబ్రహ్మ అవార్డు గ్రహీత, తెలంగాణ రాష్ట్ర నంది అవార్డు గ్రహీత, తెలుగు కీర్తి అవార్డు గ్రహీత శ్రీ శ్రీ స్వామి నిర్భయానంద గురూజీ పోసిన సత్యనారాయణ gollaprolu వాస్తవ్యులు, కాకినాడ సమీపం. వారిని వేదిక మీద ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం. రాజా గారు వారిని కూడా వేదిక మీద ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం. బోధానంద శ్రీ రఘునాథ రెడ్డి ఆర్యుల వారు కూడా వేదిక మీద ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నిత్య నిర్గుణానంద పరమ జయ సద్గురు మహారాజ్.
హరి ఓం శుభం భూయాత్.
మనం ఏం చేయక్కర్లా, సద్గురువు యొక్క సన్నిధిలో శరణాగతి చెంది ఉంటే చాలు. మనం సర్వస్వ అలాగే ప్రేమాంబ మాతాజీ గారిని కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఉచిత ఆసనం మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడ
వారికి డి నాగేంద్ర శ్రీనివాస్ కుమార్ గారు, డి కళావతి గారు సన్మానం చేస్తారు.
జై సద్గురు బ్రహ్మ మహారాజ్ की జై. ప్రేమాంబ సమేత శ్రీ నిర్భయానంద సద్గురు మహారాజ్ की. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం నః ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గణానాత్వా గణపతిం గణపతిం గణపతిం. ఓం గణానాత్వా గణపతిం హవామహే హవామహే హవామహే. ఓం గణానాత్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పతః ఆనః శృణ్వన్నోతిభిసీదసాదనం. జై సద్గురు బ్రహ్మ మహారాజ్ की జై. నిర్భయానంద సద్గురు మహారాజ్ की జై. నిజానంద సద్గురు మహారాజ్ की జై. నిత్యానంద సద్గురు మహారాజ్ की.
చాలా సంతోషంగా ఉందండి. మీతో అనుబంధం మాకు ఈ సంవత్సరమే కలిగినందుకు. నేను 2 సంవత్సరాల నుంచి గురువు గారి యొక్క గ్రూప్లో ఫాలోయింగ్లో ఉన్నాను. నేను వారు పెట్టే మెసేజ్లు, వారు చెప్పే బోధలు అన్నీ కూడా మేము మా పిల్లలు వింటూ ఉన్నాం. వారితో స్నేహం పెంచుకున్నందుకు ఈ 2 సంవత్సరాల తర్వాత ఈ రోజున చాలా సంతోషదాయకంగా మాకు ఈ సత్కారం లభించిందంటే గురువు గారి యొక్క ఆశీస్సులు మాకు ఉన్నట్లే. మేము చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుందండి. అలాగే మీతో అనుబంధం, మీతో స్నేహం ఇలా మాకు ఇది ప్రారంభం మాత్రమే అని మేము అనుకుంటున్నాం. ఇక ముందు ముందు ప్రతి సంవత్సరం కూడా మీరు పిలవాలి, మేము రావాలి. అలాగే మేము పిలిచినప్పుడు మీరు రావాలి అని ఈ స్నేహం ఇలాగా ఉన్నంతకాలం ఈ ఆత్మబంధాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా ఆశ్రమం, మా కార్యక్రమాలు, మా ఉపన్యాసాలు అన్నీ మీరు చూడాలనుకుంటే మాది కూడా ఛానల్ ఉంది, NIRBHAYA VEDHAM gollaprolu అని మీరు యూట్యూబ్లో కొడితే మా ఛానల్ కూడా వస్తుందండి. NIRBHAYA VEDHAM gollaprolu గుర్తుపెట్టుకోండి, NIRBHAYA VEDHAM gollaprolu అని కొడితే మా ఛానల్ వస్తుంది. మా ఛానల్ మీరు కూడా చూడొచ్చు. మా కార్యక్రమాలు, మా పీఠంలో జరిగే ప్రతి కార్యక్రమం కూడా మీరు వీక్షించవచ్చు అని తెలియజేస్తున్నాను. మాది గొల్లప్రోలు, కాకినాడ జిల్లా అండి. నా పేరు కోసిన సత్యనారాయణ ఆర్యులు. దీక్షానామం నిర్భయానంద గురువు గారు పీఠాధికారి ఇచ్చారు. నాటి నుండి కూడా మేము కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. ఎనివే మీ దగ్గర ఈ రోజున మేము కార్యక్రమాలు పాల్గొన్నందుకు పొద్దు నుంచి కూడా చాలా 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 సంతోషంగా ఉందండి. హరి ఓం శుభం భూయాత్.
జయ సద్గురు ప్రభు మహారాజు. అమ్మ శ్రీ నిర్భయానంద కోసి సత్యనారాయణ గారి దంపతులు లేదా వారి కుటుంబ సభ్యులు మొత్తం శిష్య సమేతంగా మన గురువు గారి యొక్క షోడశ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినందుకు మన గురువు గారి యొక్క ఆశీస్సులు మనకి, వారికి, అందరికీ కలిగి మరి యొక్క బంధం ఎక్కువ కాలం కొనసాగేట్లుగా ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఎంతో సుకృతం ఉంటేనే కదా జరిగేది. జయ సద్గురు ప్రభు మహారాజుకు జై. జయ సద్గురు ప్రభు మహారాజుకు
జై.